ఎంత ఉందో కొలుచండి ఇదిరా ఇది కొలుసరా ఎంత ఉంది నాలుగు పెట్టుకోండి ఎంత ఉంది నాలుగు అడుగులు ఉంది ఇది ఎంత ఉంది అవతల పెట్టిన టైర్ ఎంత ఉంది నాలుగు అడుగులు ఉంది రండి ఇట్లా ఈ పులు చూద్దాం ఏ నలుగురు ైన్లో నిలబడుకోండి రాపా రావాలా నూర్లే చాలా చాలా వదిలే వదిలే చూడ ఇపో అడుగు పడుకోరా ఇట్స్ బైడ్ ఎంత ఉందాగుంది ఆరున్నర అడుగుంది ఎంత ఉంది ఆరు ఉంది అంటే ఎంత ఎక్కువ ఉంది రెండు అడుగులు ఎక్కువ ఉంది ఆ అవతల ఇద్దరు కూర్చోండు రా ఒకరి మధ్యలో కూర్చోండి డ్రైవర్ నువ్వు ఇవ్వరు ఇంగోరు రావాలి లోపలికి పెట్టుకోండి కాల్ బయట లోపలికి పెట్టుకోవాలన్నీ ఏనమ్మా లోపలిది ఆ కాలు ఆ లోపలికి పోవాలి ఇది పరిస్థితి ఇది పరిస్థితి ఇది పరిస్థితి నలుగురు పెడతారు ఇది పరిస్థితి ఇప్పుడు ఏమైంది ఇంక రండి స్టేరింగ్ లోపలికి పంపే అది రెండు పైకి అనుకురా మొక్క ఏమైంది ఈ కాళ్ళు అన్నీ లోపలికి ఉన్నాయి ఆ బ్రేక్ ఆడుంది బ్రేక్ వీళ్ళ కాల్ కింద ఉంది బ్రేక్ కింద వీళ్ళ కాళ్ళు ఉన్నాయి చూడండి ఎంటర్ తగులుతుందో ఆ కాళ్ళు తగులుతాయి డ్రైవర్ అయితే అడ్జస్ట్ చేసుకుంటాడు వీరికి తెలియదు కదా ఇది పరిస్థితి యాక్సిడెంట్లకు కారణమో ముఖ్యంగా ఓవర్లోడ్ ముందరగా ఓవర్లోడ్ ఎంతనేసుకో ఇక్కడ మామూలుగా ఏమవుతుంది డ్రైవ్ చేసేవాడు డ్రైవ్ చేసేవాడు ఏమనుకుంటాడో వారికి ఇవన్నీ తెలియదు ఈ మోస మోకాలు ఉండేది అడ్డం ఉండేది ఆ బ్రేక్ దగ్గర వీని కాలు ఉండేది వీడు ఒత్తినప్పుడు ఏమవుతుందంటే వీని కాలు అడ్డం ఉంది అనుకో నీట్గా వస్తుంది బ్రేక్ ఇప్పుడే ఒత్తుతాడు పూర్తి బ్రేక్ ఇది పరిస్థితి ఆటోల పరిస్థితి అది ముందుగా రేపో మన్నాడు వాళ్ళకి చెప్పాల్సింది ఈ సీట్ అంతా కట్ చేయాల్సింది రా రండి రా బ్రేక్ ఎక్కడ చూడండి బ్రేక్ వచ్చి ఏమైతే అది అక్కడ అడ్డం పట్టరా ఒక అడ్డం అట్రా అక్కడ అట్లుంటే బ్రేక్ పడదు మెయిన్గా ఈ సీటు ఇవన్నీ ఖర్చు చేయాల్సిందే తాడిపత్రుల్లో మూడు రోజుల లోపల ఈ సీట్లు అన్ని ఖర్చు చేయాల్సిందే ఇది కట్ చేయాల్సిందే వాడికి ఎంత ఉంటే అంతే దీన్నంతా వేరే విధంగా ఇక్కడ ఎవరు కూర్చోకూడదు ఎనక నలభై మంది కాదు యాభై మంది వేసుకోండి నా రా సంపద ముందర పత్రుల మటుకు మారుస్తానా ఇదంతా మీకు చెప్తున్నా దీని వల్ల యాక్సిడెంట్ అవుతుంది వాడు ఏమనుకుంటే డ్రైవరు వాడికి తెలియదు ఇక్కడ కాల్ అడ్డంంది బ్రేక్ బ్రేక్ కింద కాల్ అడ్డం ఉంది చూడండి కాలు కాలు వద్దు తీరు పక్కవా ఒత్తుతే ఏమవుతుంది ఆడ ఈ ఈ మూడో ఈ ప్యాసింజర్ తిరుటరు కదా ఊరికి అట్లా అంటరా చేత్తు చేత్ అది వచ్చినప్పుడు ఏమవుతుంది ఆడ కాలు మూటు ఇట్లా చెప్పు అడ్డం ఉంటే ఫుల్ బ్రేక్ పడదు వీడి చూసురా ఇప్పుడు కొట్టు బ్రేక్ పడదు బ్రేక్ పడదు ఇమీడియట్ గా ఈ సీట్లన్నీ మార్పి ఆర్టీఓ ప్రేస్ ఓటర్ గారు మీ కథ వేరేలే చెప్పాలంటే మీ కథ చాలా ఉంది ఎందుకంటే నేను బస్ ఓనరు కాబట్టి తాడిపతుల్లో ఈ టెంప్ పైకి పోల్సిందే సీట్లు కట్ చేయాల్సిందే రోజులు టైం ఇస్తాను ముందర కూర్చుంటే క్వశ్చనే లేదు చూస్తాను నేడు ఉందో రండి ఎక్కడ ఉంది చెప్పండి ఎలా అయితే ఎలా కట్ అవుతుంది ఇది రో తెడు ఆనుకుంటే వీడి వీడి ఈడ ఈడ ఉంటుంది కాలు ఒకరు చూపరా ఒక్కరెకండి మొక్కలు రెండు పైకి పెట్టు నువ్వు పైకి పెట్టా చూడండి ఎట్టుందో డ్రైవర్ది కాదు ఈడ కూర్చుని ఇద్దరు డ్రైవర్ ఇది పరిస్థితి తాడిపత్రుల్లో గురువారం లోపల సింగిల్ సీటే ఉండాలా దానికి మళ్ళీ ఇంకా ఏమైనా చేస్తా సీట్ ఆల్టర్ చేయండి సింగిల్ సీట్ చేసేటట్టుగా చేయండి ముందరు ఎక్సైజ్ ఉంటే వాని సీట్ చేయండి దయచేసి ఎవరో కావట్టించుకోవాలి ఆర్టీఓ బ్రేక్ లో తాడిపత్రలో ఒప్పుకోను వేరే సార్ నాకు తెలియదు ముందర లేదు ముందర కుర్చో పెడితే అని దానికి ఎట్లా ట్యాక్స్ ఉండదు ఏముండదు కాబట్టి పర్మనెంట్ గా పోలీస్ స్టేషన్ పోతుంది ఎవరో రికమెండేషన్ రావద్దంటే విషయంలో ఎవరు రికమెండేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్